దేవుని పరిశుద్ధమైనటువంటి నామానికి మహిమ కలుగుగాక. దేవుడు మరి ఒకసారి ఈ తరుణం ఇచ్చినందుకే నేను ప్రభువుని స్తుతిస్తుంటున్నాను. దేవుని జనాంగమా, మరి ఈ యొక్క సందేశాల ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నట్లయితే, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నట్లయితే తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క మరి సందేశాన్ని అనేకులకు ఫార్వర్డ్ చేయాలని నేను ప్రేమతో కోరుతుంటున్నాను. మరి గడిచిన కొన్ని దినాల నుంచి మనము రెండు విషయాలను మనము ధ్యానించాం. ముఖ్యంగా యోహాను రాసినటువంటి మూడవ పత్రిక, యేసు ప్రభు వారి యొక్క ప్రియమైనటువంటి శిష్యుడు రాసినటువంటి పత్రిక ఈ యొక్క మూడవ మూడవ యోహాను. కేవలం పద్నాలుగు వచనాలు ఉంటాయి. ముగ్గురు వ్యక్తుల గురించి మాట్లాడాడు. కానీ మనం ఒక్క వ్యక్తి గురించి మాత్రమే మనం ధ్యానించాం. గాయువు గురించి మనం ధ్యానించాం. గాయువు, నువ్వు ప్రియుడా, నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి అని మరి తన యొక్క కాపరి కోరుతున్నటువంటి విధంగా మన కాపరి కూడా మనం అన్ని విషయాల్లో వర్ధిల్లాలని, దేవుడు కూడా మనం అన్ని విషయాల్లో వర్ధిల్లాలని కోరుతుంటాడని మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. మరి అన్ని విషయాల్లో వర్ధిల్ల వర్ధిల్లాలి అంటే గాయు ఏం చేస్తున్నాడంటే తాను సత్యాన్ని ప్రేమిస్తున్నాడు. అవును, సత్యాన్ని, మన యేసు ప్రభు వారిని ప్రేమించేటటువంటి వారిని దేవుడు తప్పక ఆస్తికర్తలుగా చేస్తాడని, ఉన్నతమైనటువంటి దిశలో నిలబెడతాడని, అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని మరి వాడుకుంటాడని మనము గమనించాం. తప్పక ఆ సందేశాన్ని వినకుంటే తప్పక వినాలని నేను ప్రేమతో కోరుతుంటున్నాను. రెండో సందేశాన్ని మీ ఎదుటికి తీసుకొని వచ్చాను. ఏంటంటే ఆయన సత్యాన్ని ప్రేమించడం మాత్రమే కాదు, సంఘాన్ని ప్రేమిస్తున్నాడు, సహోదరులను ప్రేమిస్తుంటున్నాడు, సహోదరులను ప్రేమిస్తున్నాడు, సంఘంలో జరుగుతున్నటువంటి కార్యాలను ప్రేమిస్తుంటున్నాడు, సంఘంలో జరుగుతున్నటువంటి పరిచర్యల ఎడల చాలా మొగ్గు చూపుతున్నాడని మనకు అర్థమవుతుంటుంది, సహాయం చేస్తుంటున్నాడు అనేటటువంటి విషయాన్ని మీ ఎదుటకు తీసుకొని వచ్చాను. ఈ దినాన మూడో విషయాన్ని, మరి గాయువు వర్ధిల్లడానికి, లేకుంటే గాయువు ఇంకా పైకి రావడానికి, లేకుంటే మన జీవితాల్లో మనం కూడా పైకి రావడానికి, మరి అలాంటి పరిస్థితుల్లో నుంచి మనం పైకి రావాలి అంటే గాయువు చేసినట్టుగా ఆయన సంఘంలో ఉంటూ ఆయన ఏం చేస్తున్నాడంటే మరి పత్రికను చదువుతుంటున్నాడు, లేకుంటే వింటున్నాడు. అంటే నేను అంటాను, సందేశాన్ని వింటున్నాడు. సంఘంలో ఉండి తాను సందేశాన్ని వినడం చాలా ప్రాముఖ్యం. మరి యేసు ప్రభు వారు కూడా తన ఎదుట శిష్యులందరూ ఉన్నప్పుడు ఒక మాట తను మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, ఆయన చెప్పేటటువంటి మీరు ఏం వింటున్నారో మరి జాగ్రత్తగా వినండి అనేటటువంటి విషయాన్ని ప్రభువారు సెలవిచ్చారు. అవును, చాలామంది వింటుంటారు, కానీ విన్నది వారి జీవితాల్లోనికి అనుభవించుకోనేటువంటి పరిస్థితి. చాలామంది వింటుంటారు, కానీ వారి జీవితాలకు ప్రయోజనమైనటువంటి విషయాలు తీసుకోరు. ఈ దినాల్లో సందేశం అనేక ప్లాట్ఫామ్లలో మనకు వస్తుంటుందండి. అనేక ప్లాట్ఫామ్ ఈ దినాల్లో ఉండేటటువంటి మల్టీ మీడియా ద్వారా మీడియా యొక్క ప్రపంచంలో సందేశాలు, రకరకాల సందేశాలు మనం వింటున్నాం. మరి ముఖ్యంగా పొలిటికల్ సందేశాలు మనం వింటున్నాం, లేకుంటే మనము వంటల గురించినటువంటి సందేశాలు మనం వింటున్నాం.
Glamour world గురించినటువంటి సందేశాలు మనం వింటున్నాం, సినీ వరల్డ్ గురించినటువంటి సందేశాలు మనం వింటున్నాం, లేకుంటే మరి గేమ్స్ గురించినటువంటి సందేశాలు మనం వింటున్నాం, లేకుంటే బిజినెస్ గురించినటువంటి సందేశాలు మనం వింటున్నాం, లేకుంటే ప్రపంచంలో జరుగుతున్నటువంటి మరి పోరాటాల గురించినటువంటి సందేశాలు మనం వింటున్నాం, లేకుంటే యుద్ధాల గురించినటువంటి సందేశాలు మనం వింటున్నాం. ఈ సందేశాల ద్వారా మరి కొంతమందికి కొన్ని లాభాలు కలగవచ్చేమో. ఈ సందేశాల ద్వారా కొంతమంది మరి వారి యొక్క జీవితాల్లో కొన్ని లాభాలను పొందుకోవచ్చేమో. కానీ అందరికీ అవసరమైనటువంటి సందేశం మరి గాయు వింటున్నాడండి. అది నీకు అవసరం, నాకు అవసరం, ప్రపంచమంతటికి అవసరం. ఇక్కడ ఉండేటటువంటి సందేశాలు కొన్ని మంచి సందేశాలు కావచ్చు, కొన్ని చెడ్డ సందేశాలు కావచ్చు, కొన్ని ప్రయోజనమైనటువంటి సందేశాలు కావచ్చు, కొన్ని అప్రయోజనమైనటువంటి సందేశాలు కావచ్చు. కొన్ని సందేశాలు మనకు మనల్ని మెరుగుపరిచే సందేశాలు కావచ్చు, కొన్ని మనల్ని పనికిరాని వారిగా చేసేటటువంటి సందేశాలు కూడా ఉండవచ్చేమో. కొన్ని సందేశాలు మన జీవితాన్ని కట్టే సందేశాలుగా ఉండవచ్చు, కొన్నిసార్లు మన జీవి మన జీవితాలను మన పడగొట్టేటటువంటి సందేశాలుగా కూడా ఉండవచ్చు. కొన్ని సందేశాలు మనల్ని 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 చాలా ఆశీర్వాదంలోనికి తీసుకుపోయేటటువంటి సందేశాలు ఉండవచ్చు. కొన్నిసార్లు మన కొన్ని సందేశాలు మనల్ని మరి శాపంలోనికి తీసుకొని వెళ్ళేటటువంటి సందేశాలుగా కూడా ఉండవచ్చు. కానీ దేవుని ప్రజలారా, మరి గాయు మాత్రం ఎలాంటి సందేశాన్ని వింటున్నాడంటే ఆయన అందరికీ అవసరమైనటువంటి సందేశాన్ని వింటున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏంటి ఆ సందేశం అని మీరు నన్ను అడగవచ్చు. ఏంటి అంటే యేసును గురించినటువంటి సందేశం. This is a good news about Jesus Christ. This is a news which can transform our lives. This is a news which can transfer transform our living style. ఎంత అద్భుతమైనటువంటి సందేశం అని మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఇది చాలా ప్రయోజనకరమైనటువంటి సందేశం. యేసును గురించినటువంటి సందేశం, యేసును గురించినటువంటి వార్త, యేసును గురించినటువంటి ఆ ప్రకటన, యేసును గురించినటువంటి ఆ బోధ, యేసును గురించినటువంటి ఆ యొక్క చాలా విలువైనటువంటి మాటలు చాలా మరి ప్రయోజనకరమైనటువంటివన్నీ మీకు జ్ఞాపకం చేశాను. గాయువు తను యేసును గురించి వింటున్నాడు, యేసు ప్రభు వారి యొక్క జీవితం గురించి వింటున్నాడండి. ఎంత అద్భుతమో మీరు ఒకసారి ఆలోచించండి, ఎంత ఆశ్చర్యమో మీరు ఒకసారి ఆలోచించండి. యేసు ప్రభు వారు ఎలా నడిచాడు తను వింటున్నాడు, యేసు ప్రభు వారు ఏం మాట్లాడాడో తను వింటున్నాడు, యేసు ప్రభు వారు ఎలా ప్రవర్తించారో తను వింటున్నాడు, యేసు ప్రభు వారు ఎలా ప్రేమించాడో తను వింటున్నాడు, యేసు ప్రభు వారు ఎలా మరణించాడో వింటున్నాడు, యేసు ప్రభు వారు ఎలా పాతి పెట్టబడ్డాడో వింటున్నాడు, యేసు ప్రభు వారు ఎలా మూడవ దినాన తిరిగి లేచాడో వింటున్నాడు, యేసు ప్రభు వారు ఎలా తన శిష్యులకు తన యొక్క రుజువును, తను బ్రతికున్నానని, తను జీవం కలిగి ఉన్నానని, తను లేచాడని, మరణాన్ని మరి గెలిచినటువంటి వాడినని తను ఏ విధంగా తను రుజువుపరుచుకున్నాడు ఆ సందేశాలు వింటున్నాడని. అంత మాత్రమే కాదు, ఆయన తిరిగి రానై ఉన్నాడనేటటువంటి సందేశాన్ని వింటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన తిరిగి వచ్చినప్పుడు తన వారిని ఏ విధంగా చేర్చుకుంటాడో ఆ సందేశాలను తాను వింటున్నట్టు మనకు అర్థమవుతుంటుంది. గమనిస్తుంటున్నారా? ఈ సందేశం తన జీవితానికి అవసరమైనటువంటి సందేశం. ఇంకా ఏ సందేశం కూడా తన జీవితాన్ని మార్చలేదండి. ఇంకా ఏ సందేశం కూడా తన జీవితానికి అంతగా అవసరం లేదండి. ఇంకా ఏ సందేశం కూడా తన జీవితాన్ని అంతగా పైకి తీసుకురాలేదండి. ఇంకా ఏ సందేశం కూడా ఆయన జీవితాన్ని అంతగా కట్టలేదండి. యేసు సందేశం మాత్రమే తన జీవితాన్ని బాగు చేయగలుగుతుంది. యేసు సందేశం మాత్రమే తన జీవితానికి చాలా విలువను తీసుకొచ్చేటటువంటి సందేశం. అది మన జీవితాలకు అర్థాన్ని ఇచ్చేటటువంటి సందేశం ఏదైనా ఉందంటే అది యేసు ప్రభు వారి యొక్క సందేశం మాత్రమే. అది దేవుని వాక్యంలో నుండి వచ్చేటటువంటి సందేశం మాత్రమే అనేటటువంటి విషయాన్ని అపోస్తలుడైనటువంటి యోహాను జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఆ విషయాలన్నిటిని కూడా తను స్మరిస్తుంటున్నాడు. ఆ విషయాలన్నిటిని కూడా ధ్యానిస్తుంటున్నాడు. తన జీవితాన్ని కట్టుకుంటున్నాడు. ప్రియుడా, నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, నువ్వు అన్ని కోణాల్లో వర్ధిల్లాలి, నువ్వు అన్ని రంగాల్లో వర్ధిల్లాలి. ఈ దినాన ప్రభువు కూడా నీ జీవితంలో కూడా అదే కోరుతున్న సందేశాన్ని విందాం. ఎలాంటి సందేశాన్ని వింటున్నావో జాగ్రత్తగా ఉండాలని నేను ప్రేమతో కోరుతాను. నిన్ను శాపంలోనికి నడిపించేటటువంటి సందేశాల జోలికి వెళ్ళొద్దు. ఈ లోకంలోనికి పడేసేటటువంటి సందేశంలోనికి నువ్వు వెళ్ళొద్దు. ఈ లోక వైభవాల్ని నువ్వు ఆశించాలనేటటువంటి సందేశాలకు నువ్వు వెళ్ళకూడదు. ఈ లోకంలో నువ్వు నువ్వు అనుభవించాలనేటటువంటి సందేశాలకు నీవు మొగ్గు చూపకూడదు అనేటటువంటి విషయాన్ని మరొకసారి దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఈ దినాన్నతో మరి ఈ యొక్క గ్రంథంలో ఉండేటటువంటి ఆ మూడు విషయాలను, గాయు వర్ధిల్లడానికి కలిగినటువంటి ఆ మూడు కారణాలను మీకు జ్ఞాపకం చేశానండి. దయచేసి మరి ఇంకా కొన్ని విషయాలు మనము నేర్చుకోబోతుంటున్నాం రాబోయేటటువంటి దినాల్లో. తప్పక మరి విని ఆశీర్వదించబడిన అనేకులకు ఈ యొక్క మరి సందేశాన్ని మరి ఇతరులకు ఫార్వర్డ్ చేసి ప్రభుని ఘనపరచాలని, సేవలో తోడ్పడాలని, దేవుని రాజ్యాన్ని కట్టాలని మనసారా కోరుతుంటాను. చిన్ని ప్రార్థన చేయాలని నేను ప్రేమతో కోరుతున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, ఈ దినాన్న నాకు అనుగ్రహించినటువంటి చక్కని అవకాశం బట్టి నేను స్తుతిస్తూ వినే ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలని, అన్ని విషయాల్లో వారు వర్ధిల్లాలని, అన్ని కోణాల్లో వారు వర్ధిల్లాలని, అన్ని రంగాల్లో వారు వర్ధిల్లాలని, అన్ని తన పరిస్థితుల్లో కూడా వారు వర్ధిల్లాలని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.